AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. సంవత్సరాల తరబడి గాజాలో భారీ సామూహిక హత్యాకాండ జరుగుతోంది. చిన్న పిల్లలు, స్త్రీలు, గర్భిణీ స్త్రీలు కూడా అని చూడకుండా ఒక జాతిని మొత్తం నిర్మూలించే ఈ నరహత్య గాజాలో సంవత్సరాలుగా కొనసాగుతోంది. తాము జన్మించిన భూమిలో అధికారంతో, స్వాతంత్ర్యంతో జీవించడానికి గాజా ప్రజలు పోరాడుతున్నారు. వారు పోరాడుతున్నది దీనుల్ ఇస్లాంలో అత్యంత పవిత్రమైన ఫలస్తీన్ అనే ఆ పుణ్యభూమి కోసం. ప్రపంచ ముస్లిముల ఆద్య కిబ్లాగా ఉన్న మస్జిదుల్ అక్సా, ఆ పవిత్రమైన మసీదును జియోనిస్టుల నుండి కాపాడేందుకు వారు పోరాడుతున్నారు. వారి చేతుల్లో తుపాకులు, మిసైళ్లు, బాంబులు ఏమీ లేవు. అలాంటి నిస్సహాయ జనతపై దశాబ్దాలుగా ఇజ్రాయెల్ భారీ దాడులు చేస్తోంది. ప్రపంచ దేశాలు ఈ దాడులను ఖండిస్తూ గట్టిగా వ్యతిరేకించినప్పటికీ బెంజమిన్ నెతన్యాహు అనే ఆ పాలకుడు దానిని పట్టించుకోకుండా భారీ దాడులను కొనసాగిస్తున్నాడు. చివరకు నెతన్యాహు ఏం చేస్తున్నాడో అతనికి కూడా స్పష్టంగా తెలియదు. యుద్ధ పిచ్చితో నెతన్యాహు ఏం చోట్ల ఏదో ఒకటి చేస్తున్నాడు. ఆ దాడుల్లో నిరపరాధులైన మనుషులు చనిపోతున్నారు. ఇప్పుడు నెతన్యాహుకు వ్యతిరేకంగా ఇజ్రాయెల్లోనే కాక ప్రపంచవ్యాప్తంగా మానవత్వమున్న మనుషులు గాజాను, ఫలస్తీన్లోని ఆ చిన్న పిల్లలను సమర్థిస్తూ నెతన్యాహుకు వ్యతిరేకంగా గట్టిగా నిరసన తెలుపుతున్నారు. కొన్ని రోజుల క్రితం నెతన్యాహు గాజాలోని ఒక కాథలిక్ చర్చిపై దాడి చేశాడు. అది గాజాలోని ఏకైక కాథలిక్ చర్చి. ఆ దాడిలో ఇద్దరు మరణించారు, ఒక పూజారికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక్కడే నెతన్యాహు ఏం చేస్తున్నాడో అతనికి కూడా స్పష్టత లేదు. నెతన్యాహు మానసిక సమతుల్యం కోల్పోయాడా అని సందేహించాల్సిన అవసరముంది. ఈ కాథలిక్ చర్చిపై దాడి వల్ల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరియు నెతన్యాహు శత్రువులుగా మారినట్లు మీడియా నివేదికలు తెలిపాయి. ఒక వైట్ హౌస్ అధికారి నెతన్యాహు పిచ్చివాడిలా ఎప్పుడూ బాంబులు వేస్తున్నాడని విమర్శించాడు. దీనివల్ల ట్రంప్ మరియు నెతన్యాహు మధ్య సంబంధాల్లో బీటలు వారినట్లు అంతర్జాతీయ మీడియాలో కనిపిస్తోంది. కొన్ని రోజుల క్రితం సిరియాలోని ప్రెసిడెన్షియల్ ప్యాలెస్పై ఇజ్రాయెల్ దాడి చేసింది. ఆ దాడికి సంబంధించి వైట్ హౌస్ అధికారి ఈ వ్యాఖ్యలు చేశాడు. అమెరికా కూడా నెతన్యాహును విడిచిపెట్టే దృశ్యాన్ని ప్రపంచం చూస్తోంది. అయితే అసలు విషయం ఇది కాదు. ఇంతకంటే భయంకరమైన పరిస్థితి ద్వారా నెతన్యాహు గత కొన్ని రోజులుగా గడుస్తున్నాడు. అంటే నెతన్యాహు మరణాన్ని ముఖాముఖి చూస్తున్నాడని చెప్పవచ్చు. భారీ శారీరక అస్వస్థతలు, తీవ్రమైన వ్యాధులతో నెతన్యాహు గట్టి కష్టాలను ఎదుర్కొంటున్నాడని Israel media the Times of Israel నివేదించింది.
వారు ఈ విషయంతో సంబంధం ఉన్న అనేక విషయాలను నివేదిస్తున్నారు. గత కొన్ని రోజులుగా నెతన్యాహుకు సంబంధించిన వ్యాధుల గురించి, ఆపరేషన్ల గురించి, శస్త్రచికిత్సల గురించి వారు స్పష్టంగా పేర్కొన్నారు. జూలై 20న టైమ్స్ ఆఫ్ ఇజ్రాయెల్ విడుదల చేసిన నివేదికలో ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుకు ఫుడ్ పాయిజనింగ్ సోకినట్లు తెలిపింది. ఇది ఒక దేశ ప్రధానమంత్రి గురించి చెబుతోంది. అలాంటి ఉన్నత స్థానంలో ఉన్న పాలకుడికి భారీ భద్రత ఉంటుందని మనందరికీ తెలుసు. వారు ఎల్లప్పుడూ పర్యవేక్షణలో ఉంటారు. వారు తినే ఆహారం, వారి ఫిట్నెస్, ఆరోగ్యం గురించి అన్నీ జాగ్రత్తగా పరిశీలించబడతాయి. అలాంటి ప్రధానమంత్రికి ఫుడ్ పాయిజనింగ్ సోకింది. ఆదివారం ఒక వారపు కేబినెట్ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో నెతన్యాహు పాల్గొనలేదు. దానికి కారణం ఏమిటని విచారించగా అతను అనారోగ్యంతో ఆసుపత్రిలో ఉన్నాడని అతని కార్యాలయం నుండి తెలియజేశారు. రాత్రి నెతన్యాహుకు అస్వస్థత సంభవించింది. జెరూసలంలోని హదస్సా ఐన్ కరెం ఆసుపత్రిలోని ఇంటర్నల్ మెడిసిన్ విభాగం డైరెక్టర్ డాక్టర్ అలోన్ హెర్ష్కో అతన్ని ఇంటిలో పరిశీలించినట్లు నివేదికలో తెలిపారు. చెడిపోయిన ఆహారం తినడం వల్ల నెతన్యాహుకు పేగువాపు సంభవించిందని హెర్ష్కో కనుగొన్నాడు. ఈ అనారోగ్యం వల్ల నెతన్యాహుకు నీరసం, డీహైడ్రేషన్ సంభవించింది. 75 ఏళ్ల నెతన్యాహుకు గత కొన్ని సంవత్సరాలుగా నిరంతరం ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని నివేదికలు తెలిపాయి. డిసెంబర్ చివరిలో అతని ప్రోస్టేట్ తొలగించబడింది. 2024 మార్చిలో అతనికి హెర్నియా శస్త్రచికిత్స జరిగింది. అదే నెలలో జ్వరం వచ్చిన కారణంగా అతను చాలా రోజుల పనిని కోల్పోయాడు. 2023లో గుండె ఆగిపోవడంతో పేస్మేకర్ అమర్చే శస్త్రచికిత్సకు విధేయుడయ్యాడు. ఇలా నిరంతరం గత కొన్ని సంవత్సరాలుగా నెతన్యాహు భారీ ఆరోగ్య సమస్యలతో గడుస్తున్నాడు. ఇజ్రాయెల్ అనే దేశం తాము ప్రపంచంలోనే అతిపెద్ద శక్తులమని, భారీ ఆయుధాలు, టెక్నాలజీ తమ వద్ద ఉన్నాయని గొప్పగా చెప్పుకునే దేశం. ఆ దేశం నాయకుడు ఇలాంటి భారీ వ్యాధులతో బాధపడుతున్నాడని వార్తలు వస్తున్నాయి. ఇక్కడ ఫుడ్ పాయిజనింగ్ సోకిందని చెబుతున్నారు. ఆలోచించాలి. గత కొన్ని నెలలు, సంవత్సరాలుగా గాజా ప్రజలు ఒక్కసారి భోజనం కోసం కష్టపడుతున్నారు. తాగడానికి మంచి నీరు, మంచి ఆహారం లేక వారు వీధుల్లో అలమటిస్తున్నారు. ఆహారం సరిగా లేకపోవడం వల్ల వారు భారీ వ్యాధులతో బాధపడుతున్నారు. ఎవరైనా ఆహారమిస్తే ఆ ఆహారాన్ని తీసుకునే ఫలస్తీనియన్లను ఇజ్రాయెల్ సైనికులు కాల్చి చంపుతున్నారని ఎన్నో వార్తలు వచ్చాయి. ఇక్కడే సృష్టికర్త యొక్క న్యాయం అని చెప్పబడుతుంది. ఒకవైపు గాజా ప్రజలు ఆహారం లేక కష్టపడుతుంటే దానికి కారణమైన వ్యక్తికి అల్లాహ్ ఫుడ్ పాయిజనింగ్, భారీ పరీక్షలు ఇచ్చి శిక్షిస్తున్నాడు. గత కొన్ని సంవత్సరాలుగా అల్లాహ్ నెతన్యాహును భారీ వ్యాధులతో శిక్షిస్తున్నాడు.
అహంకారులను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వదిలేస్తాడని ఎవరూ అనుకోవద్దు. అల్లాహ్ ఈ ప్రపంచంలో అన్ని అహంకారులకు పాఠం నేర్పాడు. ఏ పాలకుడైనా, ఏ ధిక్కారి అయినా అల్లాహ్ ఎవరినీ వదిలిపెట్టడు. ఇజ్రాయెల్ మాజీ ప్రధానమంత్రి ఏరియల్ షారోన్ అతను మరణ సమయంలో ఎదుర్కొన్న కష్టాలు, బాధలు చూస్తే అల్లాహ్ అన్నీ చూస్తూ తెలుసుకుంటాడని తెలుస్తుంది. భారీ కష్టాలు, బాధలతో ఏరియల్ షారోన్ మరణించాడు. 8 సంవత్సరాల పాటు కోమాలో కదలలేని స్థితిలో ఉండి మరణించాడు. నెతన్యాహు ఇప్పుడు ఏం చేస్తున్నాడో, బహుశా అంతకంటే ఎక్కువగా ఫలస్తీన్ జనతపై సామూహిక హత్యాకాండలు నిర్వహించిన వ్యక్తి ఏరియల్ షారోన్. ఆ ఏరియల్ షారోన్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? మట్టిలో కలిసిపోయాడు. కాబట్టి అల్లాహ్ ఎవరినీ వదిలిపెట్టడని గుర్తుంచుకోండి. గాజా ప్రజల ప్రార్థనలను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వినకుండా వదిలిపెట్టడు. అల్లాహ్ ఆ జనతకు ఎల్లప్పుడూ సహాయం చేస్తాడు. నిస్సహాయులైన, నిరపరాధులైన ఫలస్తీన్ చిన్నారుల కన్నీటితో కూడిన ప్రార్థనలను అల్లాహ్ తిరస్కరించడని మీరు అనుకుంటున్నారా? అల్లాహ్ ఆ ప్రార్థనలను తప్పక స్వీకరిస్తాడు. దాని ఫలితమే నెతన్యాహు ఇప్పుడు అనుభవిస్తున్నాడు. దాని ఫలితమే ఏరియల్ షారోన్ అనుభవించాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పవిత్ర ఖురాన్లో ఇలా పేర్కొన్నాడు: ఓ ప్రవక్త, కాబట్టి కొంత సమయం వరకు వారిని వారి దుష్పథంలో వదిలివేయి. మేము వారికి సంపద, సంతానం ఇచ్చి సహాయం చేస్తున్నామని, వారికి మంచిని త్వరగా ఇవ్వడానికి ఆతురపడుతున్నామని వారు అనుకుంటున్నారా? వారు వాస్తవాన్ని గ్రహించడం లేదు. కాబట్టి నన్ను, ఈ సందేశాన్ని తిరస్కరించే వారిని వదిలివేయి. వారికి తెలియకుండానే మేము వారిని క్రమంగా పట్టుకుంటాము. నేను వారికి సమయం ఇస్తాను. నిశ్చయంగా నా వ్యూహం శక్తివంతమైనది. ఈ ప్రపంచంలో అత్యంత గొప్ప వ్యూహకర్త అల్లాహ్. అల్లాహ్ వ్యూహాల ముందు ఎవరూ నిలబడలేరు. ఫలస్తీన్ జనతకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా శాంతి, సమాధానమిచ్చి ఆశీర్వదించుగాక. ఆమీన్. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.